లేదు. ఏం మా పద్ధతులు మీకు నచ్చలేదా? మీ పద్ధతులే మాకు నచ్చలేదు. మీరు చేసిన ఘోరాలు నాకు బాగా తెలుసు. ఏమిటని అడుగుతున్నారా? కష్ట జీవులని రోడ్ల కూలీకి అని పిలిపించి వారం రోజులు పని చేయించుకొని వారాంతమున కూలీ అడిగితే ఏమిటని కొట్టి పంపించడం నేరం కాదా? ఏమిటని ఎదురు తిరిగిన వారిని అదే పనిగా కాల్చి చంపేయడం నేరం కాదా? ఈ ఘోరాలన్నీ మీ నేరాలు కాదా?
కాదు, కానేరదు.
ఏమిటి ఈ దేశమే మీ సొంతమా? ఎలా అయ్యిందిరా మీ సొంతం? ఈ భూములన్నీ మీ ఇంగ్లాండ్ నుండి తరలించుకొచ్చారా? ఈ నదీ నాదాలను మీ లండన్ నుండి మరలించుకొచ్చారా? లేదు, ఈ నేల మాది, ఈ గాలి మాది, ఈ ప్రకృతి సంపదంతా మాది. కాదు అనే అధికారం ఎవరికీ లేదు. ఓరి దుష్టుడా, కష్ట భూయిష్టమైన నీ అన్యాయాలకు అన్యం పుణ్యం ఎరుగని ఎందరో మన్య ప్రజలు ఆహుతులైపోయారు. నీ మారణ హోమానికి సస్యశ్యామలమైన మన్యం శ్మశానంలా మారిందిరా.
అవునా?
ఎంతకాలం ఈ హింసాకాండ, ఎంతకాలం ఈ హత్యాకాండ, ఎంతకాలం ఈ హింసాకాండ, ఎంతకాలం ఈ హత్యాకాండ? ఏం కూశావు రుధర్? నేను మారే వరకు మారాను, పూర్తిగా మారాను. అది నీ కోసం కాదు, నా కోసం కాదు, మన్యం ప్రజల కోసం, వారి భావి క్షేమం కోసం. ఏ సీతారామరాజు భండ ఉద్దండుడై, పీడిత ప్రఖండుడై, అఖండుడై స్వాతంత్ర నిరోధక శక్తులను చీల్చి చిందాడుతున్నాడో, ఏ సీతారామరాజు హరివీర భయంకరుడై ఆంగ్లేయుల పరిపాలనకు సింహ స్వప్నమయ్యాడో, ఏ సీతారామరాజును శిక్షించాలని భక్షించాలని కలలు కంటున్నారో ఆ సీతారామరాజు తన పట్టు విడిచి నీకు పట్టుడ పట్టుబడడానికి వచ్చాడు. కానివ్వు, నీ అధికార మదాంధకార బందికాలను బంధించు.
గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్, గట్టిగా. అసలు మామూలుగా performance, super super excellent.
నీ ద్వేష రోష విహ వాహ కలల కింద నన్ను దహించు. ఆ పైశాచిక ప్రళయ తాండవాలని చాలించు. ప్రజోపయోగమైన పాలనను సాగించు.
మన్యం దొరవని ఇన్ని రోజులు ఆగాను, చాలా వెయిట్ చేశాను. నువ్వు మారలే, మారావు.
అబ్బా, కాల్చారా దుర్మార్గుల్లారా, సంధికని పిలిచి చంపుతారా? మీరు ఇంత కుటినాత్ములు కఠినాత్ములని నాకు తెలుసు, కానీ మందలిస్తే మంచి దారికి వస్తారనుకున్నాను, కానీ ఇలా చంపుతారు అనుకోలేదు. ఓయ్ రుధర్, ఇప్పటికీ మించిపోయింది లేదు. నీలో చే నీకు చేతనైతే, నీలో చావు ఉంటే మీసం నిలబెట్టి తొడగొట్టి నాతో ద్వంద్వ యుద్ధానికి రారా పిరికి పంద. గెలుపు నా శక్తితో నీ యుక్తితో చూసుకుందాము. అసలు మీరు ఏమి చేసినా మోసంతోనే కానీ సాహసంతో చేయలేదురా పిరికి పందల్లారా. మా వీరుల మహోన్నత మహాగ్రత పాదాల క్రింద మీ మారణాయుధాలు వృధా తప్పదు. వందే మాతరం, వందే మాతరం.